నమస్తే, నేను మీ గాయత్రి. ఛానల్కి అయితే స్వాగతం. కొత్తగా సరికొత్తగా అంటే రొటీన్ వర్క్ అన్నీ కూడా నార్మల్ వర్క్, రొటీన్ వర్క్ ఎలా ఉండాలి, బడ్జెట్ ఎలా చేసుకుంటాను, ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. ఆల్రెడీ 2 షార్ట్స్ అయితే పెట్టాను కదండి ఛానల్లో. నేను కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి నన్ను సపోర్ట్ కొత్తగా అంటే నేను ఇదివరకు ఒక ఛానల్ పెట్టాను, కానీ దాంట్లో పెద్దగా పోస్ట్ చేయలేదండి. అంటే ఓపెన్ చేసి చాలా ఇయర్స్ అయిపోయింది, కానీ నేను ఎక్కువగా పోస్ట్ చేసేదాన్ని కాదు. సో దానివల్ల గ్రోత్ లేదనమాట. ఈ మధ్య కొద్దిగా ఎక్కువగానే పెడుతూనే ఉన్నాను, కానీ దానివల్ల పెద్దగా గ్రోత్ ఉండదు, దాన్ని తీసేసి వేరేది పెట్టడం బెటర్ అని సజెషన్ ఇచ్చారనమాట. సో దానికోసం అయితే ఇది ఓపెన్ చేశాను. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఎలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను, ఎలాంటి సజెషన్స్ మీ నుంచి నాకు, నా నుంచి మీకు వస్తూ ఉంటాయి. సో ముందు ముందు అయితే చూసేద్దాం వీడియోస్లో ఏమేమి వస్తాయో, ఏమేమి చేయగలనో చూసేద్దాం. ఎందుకంటే రెగ్యులర్గా ఈ మధ్య చేస్తున్నాను కాబట్టి నేను కూడా నేర్చుకుంటూనే ఉన్నాను. సో మధ్య మధ్యలో ఇలా మా వాడు బర్త్డే కాబట్టి వాడి ఫ్రెండ్స్ వాళ్ళందరూ విషెస్ చేస్తూ ఉన్నారు, మెసేజ్ పెడుతున్నారు, అవన్నీ చూపిస్తూ ఉన్నాడు అనమాట. నేను రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి డిషెస్ అయితే తోమేసుకుంటున్నాను. రాత్రి లేట్ అయిందని చెప్పి నేను తోముకోలేదనమాట. ఇంకా పొద్దున్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి తర్వాత అయితే తోముకుంటున్నాను. తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయితే వేసేసాను. అవి తోమి కసు జిమ్మి తుడిచేలోపు అయిపోతుందని చెప్పి ఇంకా ఇదైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నానంటే బర్త్డే అయినా, పెళ్లి రోజైనా, పండగైనా, ఏదైనా సరే మన రొటీన్ వర్క్ మనకు తప్పదు కదా అన్నట్టు చెప్తున్నాను అనమాట. ఇంకా రవ్వ పులిహోర అయితే చేశాను కొద్దిగా. దీంట్లోకి మీరు ఎంతమంది ఇలా తింటారు చెప్పండి? రవ్వ పులిహోర కానీ లేదా నార్మల్ పులిహోర కానీ రైస్లోకి ఇలా బూందీ కారాలు వేసుకొని తినడం ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టమండి. ఇలా కలుపుకొని అయితే తింటూ ఉంటాను. ఇంకా బర్త్డే అయితే మనకేమన్నా కొమ్ములు రావు కదండి, సంవత్సరం పెరిగిద్దే కానీ మన వయసులో ఇంకేం మారదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో ఇంకా నేనైతే గుడికి వెళ్దామని చెప్పి ఇంకా పని రొటీన్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసి ఫ్రెష్ అయిపోవడానికి రెడీ అవుతున్నాను అనమాట. శారీ ఇది దీని బర్త్డే కోసం అయితే తీసుకోలేదండి. నేను ఏ అకేషన్కి కూడా అంటే బర్త్డే కానీ పెళ్లి రోజు కానీ ఇలా దేనికి కూడా స్పెషల్గా నేను ఎప్పుడు తీసుకోలేదు. ఉగాది ఫెస్టివల్కి కానీ లేదంటే ఎవరైనా పెళ్ళిళ్ళకి కానీ అలా పెడుతూ ఉంటారు కదా, దాన్ని దాచుకొని ఇలా నాకేదైనా సందర్భం వచ్చినప్పుడు కుట్టించుకొని వాడుకుంటూ ఉంటాను అనమాట. వీడియో తీసుకుంటుంటే మా వారైతే ఈ స్పెట్స్ ఇచ్చారు, ఫోటో దిగమని చెప్పి. ఇంకా అదైతే ఫోటోకి పోజ్ ఇచ్చేసి దిగుతున్నాను. నా స్పెట్స్ తీసేసి ఆ స్పెట్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా కింద కూడా బాగా కలర్ అంతా మంచిగా ఫోటో వస్తుందని చెప్పి ఫోటో తీసుకుంటుంటే స్పెట్స్ తీసేయమన్నాడు. మా వారికి స్పెట్స్ తీసుకొని ఫోటో తీస్తే అస్సలు నచ్చదనమాట. అందుకని ఆ స్పెట్స్ అయితే అస్సలు ఉంచనీడు ఫొటోస్ దిగేటప్పుడు.
ఇంకా నేనైతే బండి మీద వెళ్ళిపోతున్నాను అమ్మవారి గుడికి. ఇక్కడ దగ్గరలోనే ఉందండి అమ్మవారి టెంపుల్. ఇంకా అక్కడైతే దర్శనం చేసుకొని వచ్చాను. ఈ శారీ కూడా ఏంటంటే నాకు తీసుకునేటప్పుడు పెద్దగా నచ్చలేదు. ఇది ఉగాదికి తీసుకున్నాను, ఇప్పుడు కుట్టించుకొని వేసుకున్నాను. తీసుకునేటప్పుడు కూడా మా ఫ్రెండ్స్ అందరు చాలా బాగుంటుంది అన్నారు, కానీ నాకు ఎందుకో అంతగా అప్పుడు నచ్చలేదన్నమాట. కట్టుకుంటే ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకున్నాను. బట్ ఫొటోస్ దిగాక చూసుకుంటే చాలా బాగుంది. ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. సోమవారం అయితే ఉంది కాబట్టి అంతగా జనాలు లేరు. శుక్రవారము అలా పండగలు అలా అయితే గిన ఫుల్గా ఉంటారు. ఆ టెంపుల్ చిన్న టెంపుల్ కానీ నిండిపోతారనమాట. ఇంకా టెంపుల్ నుంచి అయితే వచ్చేసాను. ఇంకా ముందైతే రైస్ లేట్ అయిపోయింది, అప్పటికే 11, 11:30 అయిపోయింది. మళ్ళీ లంచ్కి లేట్ అవుతుంది కదా అని చెప్పి బియ్యం నానబెట్టి డ్రెస్ మార్చుకుందాం అనుకున్నాను. ఇంకా దానికోసం అయితే బియ్యం కడగడానికి ముందు ఇంకా వచ్చిందాన్ని వచ్చినట్టు ఇంకా అలా ముందు వంటగదిలోకి వెళ్ళిపోయి అవన్నీ కడుక్కుంటున్నాను. అంటే కూరగాయలు కానీ పప్పు కానీ ఏమైనా చేయాలనుకుంటే కావాలి కదా, రైస్ అయితే ముందు కడిగి పెడుతున్నాను. ఏది ఏది చేయాలనేది కూడా ఆలోచించుకోలేదనమాట. ఈరోజు మొత్తం కూడా నా స్పెషల్ డే అనమాట. నాది కదండి బర్త్డే. ఈరోజు మొత్తం సంవత్సరంలో ఈ ఒక్క రోజు మాత్రం నా డే అనమాట. ఎందుకంటే ఈ రోజంతా నాకు నచ్చిన బ్రేక్ఫాస్ట్, నాకు నచ్చిన లంచ్, నాకు నచ్చిన డిన్నర్, నాకు నచ్చిన స్నాక్, నాకు నచ్చిన స్వీట్స్ ఇలా ఉంటుంది. అంతే కదండి, మనకు సంవత్సరంలో ఈ ఒక్క రోజు మాత్రమే మిగులుతూ ఉంటుంది కదా. మిగతా రోజులంతా కూడా అన్నీ కూడా పిల్లలకు నచ్చినాయి, హస్బెండ్ నచ్చినాయి, రిలేటివ్స్కి నచ్చినాయి, పేరెంట్స్కి నచ్చినాయి ఇలా చేస్తూనే ఉంటాం. మనకంటూ ఒక్క రోజు ఉండాలి కదా, ఆ ఒక్క రోజు ఇదనమాట. ఇంకా దొండకాయ జీడిపప్పు అవి వేసి ఫ్రైడ్ రైస్ అయితే చేశాను, పెరుగన్నం కూడా చేశాను. ఇంకా స్వీట్ అయితే ఏం చేయలేదు, మా వాళ్ళు స్వీట్ తెచ్చారనమాట. వాళ్ళైతే చేయలేదు కదా స్వీట్ రెసిపీస్, వాళ్ళైతే తెచ్చిచ్చారు. అది తినేసి ఇంకా పెరుగు వడకైతే వేశాను. ఈ పెరుగు వడ కూడా సూపర్ సాఫ్ట్గా ఉంటుందండి. నేను చేస్తే చాలా ఇష్టంగా తింటారనమాట. కొంచెం ఎక్కువే చేశాను, ఇంటి దగ్గర ఇద్దామని చెప్పి. వడ చేసే విధానంలోనే ఉంటుందండి మొత్తం కూడా. వడ పాడైపోయిందంటే పెరుగు వడ మొత్తం పాడైపోయినట్టే. వడ బాగుంటే పెరుగు వడ సూపర్గా ఉంటుందన్నమాట. ఈసారి రెసిపీ ముందు ముందు అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ బర్త్డేకి అయితే రవ్వ పులిహోర, పెరుగు వడ, అలాగే దొండకాయ ఫ్రైడ్ రైస్ ఇవి చేశాను. ఇంకా లక్కీలీ ఏంటంటే నాకు కేక్ అవి కోసే అలవాటు లేదనమాట. ఇంకా పైన వాళ్ళ బాబు కూడా బర్త్డే ఈరోజు, ఇంటి పైన వాళ్ళది, వాళ్ళ బాబు నేను ఇద్దరం కూడా ఒకేసారి కట్ చేసాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇదండి బ్లాగ్.